మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో చలివేంద్రాన్ని కాంగ్రెస్ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ప్రారంభించారు. నర్సాపూర్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే తపనతో డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి ప్రతి సంవత్సరం కూడా చలివేంద్రాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ, కాంగ్రెస్ గ్రామ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ విధంగా అయితే ఎండాకాలంలో మరి దాహార్తిని తీర్చే కార్యక్రమం ప్రతి సంవత్సరం ఏ విధంగా చేపడతాడో అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ అందరూ కూడా డాక్టర్ సీనన్ అంటారు. డాక్టర్ సీనన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ వివిధ గ్రామాల నుంచి ఈ ప్రాంతానికి ఇక్కడ బ్యాంకు కార్యక్రమం, ఇక్కడ కెనరా బ్యాంక్ ఉంది. దాదాపు రోజు ఎంతమంది వస్తారు? ఒక వందల మంది వేరే గ్రామాల నుంచి వస్తారు. మరి ఈ గ్రామము ఈ వేరే గ్రామాల నుంచి కూడా ఈ ఈ ఎండాకాలంలో వాళ్ళకి దాహార్తి తీర్చేందుకు ప్రతి సంవత్సరం చలివేంద్రం పెడతాడు. ఈ సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. దానికి నన్ను మరియు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మరి ఆంజనేయులు గౌడ్ గారిని పిలిచి ఈ కార్యక్రమాన్ని మా చేత మీద చేయించినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన సేవలు ఈ ప్రాంతం ఎప్పుడు మర్చిపోదు కాబట్టి ఆయన.